YCP చేసిన ఆర్థిక అరాచకాలకు బ్యాంకుల నుంచి ప్రభుత్వానికి నోటీసులు వస్తున్నాయని ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ చెప్పారు. ఛాంబర్లో కూర్చుంటే డిప్రెషన్లోకి వెళుతున్నామని ఆందోళన వ్యక్తం చేశారు. గత ఐదేళ్లలో సూట్ కేసు కంపెనీల తరహాలోనే దొంగ కార్పొరేషన్లు సృష్టించారని, బోర్డు తిప్పేసే ఫైనాన్స్ కంపెనీలకు వాటికి పెద్దగా తేడా లేదని కేశవ్ అన్నారు. YCP హయాంలో అప్పులపై అప్పుడు ఇప్పుడు ఒకే మాటకు కట్టుబడి ఉన్నామని పయ్యావుల తేల్చి చెప్పారు.
ప్రెస్ మీట్లు పెట్టి పదే పదే చెప్తున్నారు, అప్పులు అంత అన్నారు, ఇంత అన్నారు, ఇప్పుడు ఇంతే అంటున్నారని. ఆ రోజు ఎంత అన్నామో ఈ రోజు అంతే అంటున్నాం. అదే 9,74,000 కోట్ల పైనే ఉంది, కానీ ఒక్క రూపాయి కూడా తక్కువ లేదు. లయబిలిటీస్ అంటే అప్పులే కదా అధ్యక్ష. దాంట్లో ఒక కేటగిరీలో పెడితే ఇవి మాత్రమే అప్పులు, ఇవి అప్పులు కాదంటారు అధ్యక్ష. జగన్మోహన్ రెడ్డి గారు సొంత రాజ్యాంగం రాసుకున్నాడు, ఆర్థిక శాఖకు కూడా రాసిచ్చిపోయాడు అనేటువంటిది కష్టంగా కనపడుతుంది అధ్యక్ష. డ్వాక్రా సంఘాల మహిళల అధ్యక్ష, చంద్రబాబు నాయుడు గారి టైంలో ఒక పథకం పెట్టారు అధ్యక్ష. ముసలాళ్ళు ఎవరన్నా మీరు బాగా వయసులో ఉన్నప్పుడు రోజుకు రూపాయి కట్టండి, 30 రూపాయలు కట్టండి ఎల్ఐసికి, అది ముసలోళ్ళు అయినాక మీకు 500 1000 వస్తుంది అని ఇస్తే 2,100 కోట్లని ఎల్ఐసి నుంచి విత్డ్రా చేశారు అధ్యక్ష. ఎక్కడికి పోయిందో కూడా తెలియదు అధ్యక్ష. ఎలక్ట్రిసిటీ శాఖలో అధ్యక్ష 5,000 కోట్ల రూపాయలు ఎంప్లాయీస్ సేవింగ్స్ అధ్యక్ష. దానికి కూడా గవర్నమెంట్ కస్టోడియన్ అధ్యక్ష, ఒక్క రూపాయి ముట్టుకోవడానికి లేదు అధ్యక్ష. 5,243 కోట్లు వాడేశారు అధ్యక్ష. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లో మీ బకాయిలు ఎంత అంటే 4,000 అన్నారు, 5,000 అన్నారు, 7,000 అన్నారు. మంత్రి గారు ప్రతిరోజు రివ్యూ పెడుతూనే పెడుతూనే ఉన్నారు అధ్యక్ష. 18,000 కోట్లకు చేరింది అధ్యక్ష. వాళ్లకు అనుకూలమైనటువంటి కాంట్రాక్టర్ల బిల్లులు మాత్రమే సిఎఫ్ఎంఎస్ కంప్యూటర్లో కనపడే రకంగా పెట్టారు అధ్యక్ష. ఇంజనీర్ ఈఎన్సీ ఆఫీస్లో కొన్ని, సిఈ ఆఫీస్లో కొన్ని, ఈఈ ఆఫీస్లో కొన్ని, ఎస్సీ ఆఫీస్లో కొన్ని, డిఈ స్థాయిలోనే కొన్ని, ఎం బుక్లు రికార్డు కూడా చేయకుండా కొన్ని ఇలా ఆపేసినటువంటి సందర్భాలు అధ్యక్ష. ఇది ఒక్క ఇరిగేషన్ శాఖ గురించి అధ్యక్ష. మరి ఇట్లా ప్రతి శాఖలోనూ కూడా జరిగే అధ్యక్ష. ఈ పాపాన్ని దీనికి లెక్కలు ఉన్నాయని చెప్పమంటారా, లెక్కలు లేవు అని చెప్పమంటారా అని అడుగుతున్నాం అధ్యక్ష. నేను బ్యాంకుల నుంచి నోటీసులు గవర్నమెంట్కి వస్తున్నాయి అధ్యక్ష. వాళ్ళు చేసిన పాపాలకి మీరు మండేలోగా ఈ 2,000 కోట్ల రూపాయలు కట్టాలి. వస్తూ ఉన్నవి ఇవన్నీ వింటూ ఉంటే ఒకవైపు సహచార మంత్రివర్యులు, శాసనసభ్యులు చేసేటువంటి ఒత్తిళ్లు ఇవన్నీ వింటా ఉంటే ముఖ్యమంత్రి వారి దగ్గరే చెప్పాను అధ్యక్ష, సార్ బ్లాక్ 2లో మా చేంబర్లో వరుసగా 4 రోజులు కూర్చుంటే డిప్రెషన్ వస్తుంది, అప్పుడప్పుడు మీ బ్లాక్ 1కి వచ్చి మీ దగ్గర కూర్చుంటే మళ్ళీ నమ్మకం విశ్వాసం వస్తుంది. ఎస్.